రైతాంగానికి కావట్లే రైతాంగానికి కాబట్టినప్పుడు గవర్నమెంట్ ఎంత చేద్ద ఇంతకుముందు మా చిన్నప్పుడు మాకు కూడా ఏటి కాలువలు ఉండే ఏటి కాలువలో ఏం చేస్తున్నారు ఎకరాకు పవనాను అద్దు రూపాయ కనెక్ట్ చేసి ఆ కాలానికి మామూలుగా దున్నపోతలతో దిండి ఇప్పుడు కేసీపులు కేసీపీ వచ్చినాయి అప్పుడు దున్నపోతులు దిట్టి ఏట్లో కాలి గొర్రు తీస్తాను ఏం తీస్తాను గొర్రు అంటే ఆ మట్టి గిట్టి అన్ని తీసేస్తే నేను గురేట్ మరి ఈరోజు మరి రైతాంగం అదే రైతాంగం ఎకరా పది రూపాయలు రెండు రూపాయలు మూడు రూపాయలు కలెక్ట్ చేసి నీళ్ళు తగ్గిపోయినాకండి తాను రిపేర్ చేస్తే ఎట్లు బాగుంటది ఎలా అయిపోయిందంటే పుట్లూరు లాంట్లో బండలు పెట్టినారు వాడు వచ్చి అంటాడు ఇల్లు కట్టుకునేవాడు అయినా ఆ కాలువ దగ్గర బలం ఉన్నాయి షించుకేసుకుందాం అంటారు ఈ పొద్దు ఎంతమంది వచ్చినారు ఇంటికి వచ్చే ఒక నూరు మంది ఏదో నీళ్ళు రావాల అందరికి రావాలనే వాళ్ళు సిస్టమ్ బాగలేదు అంటే మేమంతా అలికి పెడితే మీరు చేసుకుంటారా బాగలేదు నేను ఇదే నా చిన్నప్పుడు బాగరంగ నగర్ కెనాల్ ఉంది వన్ ఆఫ్ ద స్మాలెస్ట్ కెనాల్ ఇది డ్యామ్ చిన్న డ్యామ్ పంజాబ్ లో ఉంది ఆడ నీళ్ళు అయిపోతానే ఆక్షన్ వేస్తారు వాళ్ళవన్నీ బాగా చేసుకున్నారు కొన్నిసార్లు అయితే ప్లాస్టిక్ కూడా ఉన్నాయి ఆక్షన్ వేసి ఆ మట్టి అంతా తీసుకుపోతారు కొంటారు ఆ కొన్న డబ్బులతో దానిలో ప్యాషన్ జీషన్ చేస్తారు మీకు కావట్లే ఒక జీన్ ప్యాంట్ వేసుకుంటారు టీషర్ట్ వేసుకుని తిరుక్కుంటారు లాస్ట్కు మీ మోటార్ సైకిల్ కూడా కడుక్కోలేరు అది పరిస్థితి ఎవరు ఏమీ చేయలేరు ఎందుకు లేదు మీకు శ్రద్ధ మనం బతికేది భూమి ఆధారపడి రండి ఎవడో చేయాలంట ఎంత చేశారు ఈ పొద్దు కనుక ఈ కోమిడి కుంట్ల వాళ్ళు గుంటూరు నుంచి ఒక్కరు వచ్చినట్లేదు కోమిడి కుంట్లో గరిచుంద్రపల్లి వాళ్ళకి కాబట్టింది కాబట్టి ఈరోజు వచ్చినారు రేపు సంవత్సరం చెప్తానా తలా ఇంత వేసుకోవాల్సిందే ఎకరాకి ఫిక్స్ అయ్యింది ఎక్కడెక్కడ ఏమన్నా పోయింటే సరే గవర్నమెంట్ గవర్నమెంట్ ఏం గవర్నమెంట్ మీరు ఎన్నుకునే గవర్నమెంటే ఇంకా మళ్ళీ దానికి ఎమ్మెల్యే నా కొడుకు అయితే వాడు మళ్ళీ వెయ్యో పదహైదు నూరు మీకు ఇవ్వాల వాడే నా కొడుకు మళ్ళీ మీతో తీసుకోవాలి అనుకోండి సిగ్గులే ఎస్పెషల్లీ టీచర్లు దాంతో మీరు చెప్తారు చదువు చెప్పేవాళ్ళు మీరు పే ఫోన్ అంట దాడిపత్రులు మన్న నమస్కారం మీకు మీరేటువంటి మామాలకు ఏం చదువు చెప్తారో నేను చెప్తానా ఈసారికి కాలువ నేనే పట్టుకుంటా జోల పెడతా మీ డబ్బులతో చేస్తాం ఆ షటర్లు పోయినాయి ఏం రిపేర్ చేసుకుంటే మూడు లక్షలు అయితే మొత్తం తయారవుతుంది ఈ కాలం ఎప్పుడు నీళ్ళు అయిపోతారా జనవరి ఇరవై ఫిబ్రవరికి జోల పడతా మేము వచ్చేది వేయండి చూద్దాం ఎందుకు కాదు అరే రోజా ఇంట్రెస్ట్ పెట్టండి నీళ్లు రాకపోతే మనం బతుకు తెరవ లేదు ఎవరా గవర్నమెంట్ అండి ఏంటి గవర్నమెంట్ ఏది రా గవర్నమెంట్ మీరే గవర్నమెంట్ ఏటిగా మీరు మంచులు తిట్లైపోయినారు తిరిగి ಅದೇ ನಮ್ತಾರೆ ಪಿಲ್ವಸ್ತಾ ಅಂತ ನೇನು ಸಾರೀ ಏನು ಪಿಲ್ವನಕೊಳ್ಳಿ ಆಗಿ ಅರವತ್ತು ಆಪದ ಗೊಪ್ಪ ಎಂಟ್ರ ನೀ ಪರಿಸ್ಥಿತಿ ಒಕ್ಕೋಜು ಕಷ್ಟಪಡುತ್ತೆ ಸಂವತ್ಸರಂತ ಹ್ಯಾಪಿಗಾರ ಪ್ರತಿ ಒಕ್ಕರಿ ಈ ಕಲಿಯಲ್ ಮೀದ ಬತಿಕೆವಾರುಗುತ್ತಾ ರೀ ಅಂದ್ರೆ ರೀ ఎలా ఉంటుందో చూపిద్దాం మా ఊర్లో కొత్త సిస్టమ్ పెట్టినా జనవరి నుంచి చెత్త మీ ఇంటికాడ కనిపిస్తే ఏం చేయాలి చెప్పి చెప్పి సాలైంది కరెంట్ అన్నది వస్తే నీరు అన్నీ ఏమి ఇంకేం చేయమంటారు ఏం చేయమంటారు చెప్పు ఇవన్నీ చేస్తే ఏం బావి నాకు ట్రీన్ చేస్తాడే అంటారు అంతేనా మీరు అనేది ఏం బుద్ధి లేదో కాలో కదరా నీ అమ్మ నాకు అడగలరా మీ మీకోసం కదా గవర్నమెంట్ తోగించినది ఎవరు పెద్ద చదువు అది కూడా సిస్టర్ సిస్టమేస్టర్ బి చేంజ్ చేంజ్ కాదు ఇంకా మీరు అనుకుంటారు ఫ్యూచర్లో అగ్రికల్చరే మన ఆంధ్రప్రదేశ్ పిల్లోలకు చదువులు ఉండవు పిల్లోకి ఉద్యోగులు ఉండవు ఇన్ని ఎకరాలు చేసుకునే సైజున రెండు నెలలో అప్పుడు మా మా తాతగారు నలభై చెట్లు వేస్తాడు మాడు చెట్లు నేను దగ్గర దగ్గర ఎనభై చెట్లు వేసిన ఇప్పుడు చదివినా చదివితే ఒక ఎకరాలో ఐదు వందల అరవై చెట్లు వేస్తాను సిస్టమ్ మారుతా అగ్రికల్చర్లో కూడా అదే చెట్టు ఒక్క దీంట్లో నాటు కోడి లేదు పని బెల్ల మొప్పుకోదంట పెంట దానికి రుచి చూపిండి ఒక పది కోడ్లు తాగండి ఒక ఐదు ఒక కేజీ అన్నాక అమ్మకి ఇచ్చి దమ్ముకులు సీర తెచ్చుకోబట్టి అప్పుడు తెచ్చుకుంటారు తెలుస్తారు ఇప్పుడు కోడ్లు వద్దా నటుకోలేదు తెలంగాణలో నేను మొన్న అన్న పైన నగర్కు సంగారెడ్డికి పోతే ఆడ ఇద్దరు ఇంజనీర్లు ఇరవై లక్షలు ఇరవై లక్షలు సంవత్సరానికి వచ్చే వాళ్ళు ఏం చేస్తారంటే